ఎప్పుడు ఒకటే డ్రెస్‌లో కనిపిస్తా ఉన్నావు కదక్క, డ్రెస్సులు లేవా ఏంది? మిషన్ కుట్టిన ప్రతిసారి ఈ డ్రెస్ కుట్టుకున్నాను ఎలా ఉంది కామెంట్ చేయండి, ఆ డ్రెస్ కుట్టుకున్నాను ఎలా ఉంది కామెంట్ చేయండి అని అడుగుతూ ఉంటాను కదా. అదేందోనండి, నేను వీడియో తీసుకున్నాం అనుకున్న ప్రతిసారి ఇదే వేసుకొని ఉంటాను. ఈ అంటే ఇంట్లోనే ఉన్నానులే ఈరోజు ఏం పని లేదులే అనుకున్నప్పుడు వేసుకుంటాను. ఇంకా ఆ డ్రెస్తోనే ఇంకా ఏదన్నా నాకు అనిపించినది లేదా ఇంకేమన్నా కానీ మీతో గబా అని షేర్ చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఇంకా ఏ డ్రెస్ వేసుకున్నాను అనేది అయితే ఇంకా ఆలోచించకుండా వీడియో తీయడం మొదలు పెట్టేస్తాను. అలా ఏమనుకోకండి. ఏందంటే ఈరోజు ఎందుకు ఆలోచన వీడియో తీద్దామని వచ్చిందంటే, ఇప్పుడు నేను కుట్టే డ్రెస్ ఇది మూడోసారి కుట్టడము. అంటే డ్రెస్ ప్రాబ్లం అంటూ ఏం లేదు. ఫస్ట్ కుట్టిన రోజు అయితే ఎంత తొందర అయిపోయిందంటే అలా అయిపోయిందండి. అలా అయిపోయింటే అబ్బా ఈరోజు ఏంది నాకు హెల్త్ బాగాలేదనో ఏమో తొందరగా అయిపోయింది మనశ్శాంతి చాలు అనిపించింది. ఇవే మోడల్లో రెండు డ్రెస్సులు కుట్టాలి. నాకు అక్క చెల్లెలవి వాళ్ళు. నేను ఈరోజు ఒకటి కుట్టేశాను చాలు, కొంచెం హెల్త్ బాగాలేదు కదా రేపు కుట్టుదామనేసి ఇంకా ఆ రోజు చాలిచ్చేసానండి. చాలిచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు నాకు ఒక డిజైన్ ఫోటో పెట్టారు. ఆ ఫోటోలో పలక మేడ అండ్ వచ్చేసి బఫ్ అంటే బుట్ట హ్యాండ్స్ ఇలా వచ్చేసి తొమ్మిది ఇంచుల వరకు వచ్చేసి ఇక్కడ బెల్ట్ అనేది వస్తుంది. ఆ హ్యాండ్స్ అవైతే కనుక దానిలో నేను మొత్తం ఇంకా హ్యాండ్స్ కానీ మొత్తం చాలా నీట్గా వచ్చేసాయండి. ఎంత నీట్గా వచ్చాయంటే కనుక అంత నీట్గా వచ్చేసాయి. ఇంకా ఇంత నీట్గా వచ్చేసాయి, ఇంత తొందరగా అయిపోయింది, ఇంకేం కావాలి అనిపించేసింది నాకైతే. ఇంకేం లేదు, చాలా నీట్గా వచ్చేసింది. ఇంకా వాళ్ళకు డ్రెస్ ఇయ్యడమే బాకీ అనిపించింది, ఇంకా తొందరగా అయిపోయింది కదా అనేసి. తర్వాత ఏమైందంటే నాకు వాళ్ళు ఇచ్చిన అంటే మిషన్ ఎత్తి పెట్టేసి ఇంకా కొంచెం పడుకున్నప్పుడు ఏమేమి ఆ ఫొటోస్ అనేది అంటే ఎవరు ఏం పంపించారు డిజైన్ అనేది ఒకసారి చూస్తాను. చూసి నేను అది ఈ డిజైన్ ఇలా కుడితే ఇది సేమ్ అలాగే వస్తుంది అనే ఒక ఆలోచనతో కుడుతూ ఉంటాను నేను. అందుకోసమని నేను తీసాను. తీసి ఆ ఫోటో చూస్తే ఇంకా నేను అక్కడ ఉన్నట్టే హ్యాండ్స్ మొత్తం పెట్టేశానండి. మొత్తం పెట్టేసిన తర్వాత ఏమైందంటే ఫోటోను కొంచెం జూమ్ చేస్తే కనుక ఇక్కడ నడుము దగ్గర నడుము దగ్గర మిస్ అయింది ఒకటి డిజైన్ అనేది. నడుము దగ్గర ఏ అదేంటంటే చాలా చిన్నగా ఉందండి డిజైన్. అంటే చిన్నగా కుచ్చు వచ్చేసింది ఆ డిజైన్కు. చిన్నగా కుచ్చు వచ్చింటే అయ్యో ఇది మిస్ అయ్యానే నేను. ఇంకా నేనేమనుకున్నా అంటే ఆ కుచ్చు పెట్టినా కానీ వాళ్ళు అక్కడ యూజ్ చేసిన క్లాత్ వేరండి, మనము యూజ్ చేస్తున్న క్లాత్ అనేది వేరు. అందుకోసము క్లాత్ వేరు కదా ఆ మాట చెప్పేద్దాంలే అనిపించేసింది.
కానీ ఆ పిల్లలు అక్క ఇచ్చేటప్పుడు ఏం చెప్పారు, నీకు ఈ డిజైన్ వస్తుందా రాదా అన్నారు. ఇంకొకటి ఏంది, క్లాత్ కూడా మనకు చూపించేశారు. ఈ క్లాత్ చూడక్క అని. సరే వస్తుంది కుట్టేస్తానమ్మా అని చెప్పేశాను. అలా చెప్పిన తర్వాత కూడా నేను ఆ డిజైన్ కుట్టకుండా వేరే కుట్టించి ఈ క్లాత్ ఇలా ఉండదు, సరిపోదు, బాగోదు అని అంటూ ఉంటేనక బాగుండదు కదండి. అందుకోసమే నేను ఇంకేం చేశానంటే వాళ్ళను అంటే ఇంకా దీన్ని ఇప్పేద్దామనేసి ఇంకా ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోయి ఎట్నొకటి ఆ కుచ్చు పెట్టేద్దాము అనేసి ముందుగా సేమ్ క్లాత్ అంటే ఇదే దీంట్లోనే ఉన్న క్లాత్ని తీసేసుకొని నేను కుచ్చు అనేది పెట్టేశాను. పెట్టి జాయిన్ చేయడానికి చూశాను, సైడ్స్కి ఇప్పి కుదరలేదు. ఇంకొంచెం ఇప్పేసి జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత చూస్తే అస్సలు బాగాలేదు. ఎంత గలీజ్గా అనిపిస్తుందంటే మళ్ళీ ఇంకా దాన్ని ఎలాగో ఒకలాగా నేను సరి చేసేసాను. సరి చేసేసి చూసిన తర్వాత కొంచెం బెటర్, అంటే ఫస్ట్ దానికన్నా కొంచెం బెటర్ అనిపించేసింది. పర్లేదు ఇంకా వేసుకున్న డిజైన్ వేరేసాను అనేది ఏం కనిపించదు అనిపించేసింది. అనిపించిన తర్వాత ఇంకా సరేలే అనుకొని ఇంకొక డ్రెస్సు ఇంకో రోజు కుట్టేశానండి. అంటే నిన్న కుట్టేశాను. నిన్న కుట్టిన తర్వాత అప్పుడు ఇంకా నాకు దీనికి డిజైన్ అనేది గుర్తుందిగా, గుర్తున్నదానా ఇంకా దానికి పెట్టిన దానికి అది సేమ్ డిజైన్ కుడితే అది బాగా కనిపిస్తుంది, కానీ దీంట్లో ఏదో తేడా కొడుతుంది అనిపించింది. ఇంకా ఏం చేయాలి, అయినా పర్లేదులే ఏమంటారు అనిపించింది నాకు. ఏమంటారులే ఇంకా చెప్పేసేయచ్చు అనిపించింది. మళ్ళీ ఒక డౌటు, సరే ఇది ఈ పాపది బాగొచ్చింది, ఈ పాపది ఎందుకు బాగా రాలేదక్క, ఎందుకు ఇలా కుట్టేశారు అంటారో ఏమో అని ఒక ఆలోచన. నైట్ అంతా అదే తల తిరిగిపోయిందండి. ఇంక పొద్దున్న లేయడమే బాకీ, ఏదైతే అదైతుంది అన్నట్టుగా ఇంకా మొత్తము నడుము దగ్గర ఇప్పదీసేసానండి. అంటే నడుము దగ్గర ఇప్పదీయకుండా జాయిన్ చేసేసాను. నడుము దగ్గర ఇప్పదీసేసి ఇప్పుడు కుడుతున్నాను. ఇది దీని స్టోరీ. ఎందుకంటే కస్టమర్స్ మనను నమ్మి ఇచ్చిపోయినప్పుడు సేమ్ అలా రాకుంటే కనుక ఇంకొకసారి మనకు డిజైన్స్ కుట్టించుకోరండి. ఇన్నిసార్లు ఇప్పిందానా దీని మీద ఎన్ని దారాలు ఉన్నాయంటే రెండు దారం చీరలు అయిపోయేసాను ఒక డ్రెస్సుకు. మ్యాక్సిమం అంటే ఒక డ్రెస్సుకు రెండు డ్రెస్సులకు ఒక్క దారం చెండు పడుతుంది. కానీ దీనికైతే కనుక ఒక డ్రెస్సుకు రెండు దారం చీరలు అయిపోయాయి. మేబీ ఎంత డిజైన్ ఉన్నా కానీ, అంటే లేయర్ లేయర్స్గా ఉంటాయి కదా, ఉన్నా కానీ ఒక దారం చెండు అనేది అయిపోతుంది. కానీ దీనికైతే కనుక రెండు దారం చీరలు అయిపోయాయి. దేవుని దయ వల్ల ఇప్పుడన్నా బాగా వస్తే అదే చాలు. పలకమేడ అన్నాను కదండి, థ్రెడ్స్ ఇలా పెట్టేసి ఇవి హ్యాండ్స్ అండి. ఇవి బెలూన్ హ్యాండ్స్ అంటారో ఏ హ్యాండ్స్ అంటారో మనకు తెలియదు, అందుకు నేనైతే అలా చెప్పేశాను. ఇలా పెట్ట పెట్టమన్నారు. ఇది హ్యాండ్స్. బ్యాక్ ఫ్రంట్ పలకమేడండి, అంటే బ్యాక్ కొంచెం చిన్నగా, ఫ్రంట్ చి బ్యాక్ కొంచెం పెద్దగా ఫ్రంట్ కొంచెం చిన్నగా పెట్టేసేయమన్నారు. ఇంకా బాక్స్ కుచ్చులతో అండి లంగా మొత్తం అనేది ఎక్కువ ఎక్కువ క్లాత్తో బాక్స్ కుచ్చు. మంచిగా మాట్లాడుతుంటే ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, వీడియో టక్ అని కట్ అయిపోతుంది. ముందర డిజైన్ వచ్చేసి ఇదండి, ఇది ఇదే అండి, కనిపించట్లేదు కదా. ఇవి అనేది చిన్న చిన్న కుచ్చు టైప్ అండి ఇదంతా. చూడండి ఇలా అయితే కనుక వస్తుంది. ఈ కుచ్చు పెట్టడానికి నానా తిప్పలు పడేసాను. ఎట్టకేల అంటే డ్రెస్ కుట్టేంతవరకు కుట్టేటప్పుడు పెట్టేసామంటే ఏం టైం పట్టదు, కానీ కుట్టిన తర్వాత పెట్టడానికి ఇంత టైం అయితే కనుక పట్టేసింది నాకైతే. ఇంకా కుట్టిన తర్వాత పెట్టినప్పుడు ఏమైందంటే రెండు సార్లు అనేది ఒకసారి అయితే కనుక పెద్ద కుచ్చు వచ్చింది. పెద్ద కుచ్చు వచ్చి మొత్తం ఇట్లా అలవడిపోతుంది. అంటే అప్పుడు నేను లైనింగ్ లేకుండా నార్మల్గా కుచ్చు పెట్టేశాను, అంటే అసలైన క్లాత్తోనే పెట్టేశాను. పెట్టిన తర్వాత మొత్తం అనేది అలవడిపోయింది. తర్వాత ఏం చేశానంటే దీని లైనింగ్ కట్ చేసేసి దీని ఎడల్పున ఎంత కుచ్చు రావాలనేది చూసుకొని దాని మీద ఇలా చిన్న చిన్నగా కట్ చేసి ఇలా కుచ్చు పెట్టేశాను. అప్పుడు నిలబడింది నిలబడింది కానీ ఇక్కడ మనకు జాయింట్ మాదిరి కనిపిస్తూ ఉంది నడుము దగ్గర అనేది, అది కొంచెం బాగాలేనట్టు అనిపించేసి మళ్ళీ ఇప్పటిచ్చేసాను. ఎట్టకేలకు అనేది డ్రెస్ రెడీ అయిపోయిందండి. ఇది డ్రెస్ అయితే కనుక ఇంకా ఈ రోజు అయితే కనుక నా కష్టం అయితే కనుక ఇది. ఏం చేస్తామండి, కష్టం పడాల్సిందే తప్పదు. కష్టం పడితేనే కదా ఫలితం వచ్చేది. అంటే నేను నా మనసుకు అది నచ్చ నచ్చలేదు అంటే కనుక ఇంకా దాన్ని ఒప్పుకోలేనండి. ఎట్లయినా కానీ వే మార్చి కుట్టేసేయాలి మార్చి కుట్టేసేయాలి అని నిద్ర కూడా రాదు నాకైతే కనుక, అది మటుకు నిజం చెప్తున్నాను. నేను చెప్పేది కరెక్టా కాదా కామెంట్ చేయండి.